హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను మీ రమేష్ అండి. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఈ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. లేకపోతే మీకు వ్యూస్ రావు, సబ్స్క్రైబర్ రావు అండి. అలాగే యూట్యూబ్ ద్వారా వచ్చే ఎర్న్ కూడా మీకు అన్నీ కట్ అవుతాయండి. ఈ ఆన్ చేసుకోకపోతే నోటిఫికేషన్స్, అవి ఏ నోటిఫికేషన్స్ నేను చెప్తాను. మీరు అవి దాని ప్రకారంగా మీరు వెళ్ళిపోయి చూసుకోండి ఉన్నాయా లేవా, లేకపోతే ఆ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి, చెప్తానండి. Let's go channel అండి, let's go topic అండి. ఫస్ట్ క్రోమ్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసినాక ఇందులో ytstudio.com అని చెప్పేసి క్లిక్ చేయండి. క్లిక్ ఇచ్చిన తర్వాత ఇట్లా వస్తాయండి. ఇట్లా వచ్చిన తర్వాత processing, please wait, sign in, customize your channel ఉంది కదా, సైన్ ఇన్ మీద నొక్కండి. నొక్కిన తర్వాత ఇట్లా వైట్ studio ఇట్లా ఓపెన్ అవుతుందండి. ఓపెన్ అయినాక జూమ్ చేస్తాను చూడండి. గూగుల్ your account ఉంది కదా, Google account, family center, membership, Google account, view or change your Google account settings అన్నది. ఇవి ఏం చేయకండి, అది అలా ఉంచండి. ఇంకోటి manage kids profile and features for teens అట. ఇది ఏమన్నా అంటే పిల్లల గురించి తీయడం, పిల్లల గురించి యూట్యూబ్ ఓపెన్ వాడడం అంటే ఇది దాని గురించి అన్నట్టు. మెంబర్షిప్ అనేది ఇక్కడ no membership, get YouTube premium ఉంది కదా, ప్రీమియం కొడితే మెంబర్షిప్గా యాక్టివేట్ అయిపోతుందండి. కానీ అది వద్దు మనకు. ఇక్కడ Ramesh M వోల్గా ఉంది కదా, channel status and features, add or manage your channels, view advance settings, ఇవి అట్లా ఉంచండి. తర్వాత ఇక్కడ నోటిఫికేషన్ అవబడుతుంది కదా, దాని మీద నొక్కండి. నొక్కిన తర్వాత ఇప్పుడు ఇక్కడ your preference general కింద your preference ఉంది కదా, ఇక్కడ సబ్స్క్రిప్షన్స్ను recommended videos, active on my channel, replies to my comments, mentions, shared content, promotional content and offer links. ఏంటంటే ఇవన్నీ ఆన్ చేసుకొని ఉండాలండి, లేకపోతే కష్టమవుతుంది మీకు.
ఇక్కడ సబ్స్క్రిప్షన్స్లో notify me about activity from the channels I'm subscribed to అని ఉంది కదా, అది ఎవరికైనా సబ్స్క్రైబ్ చేయాలనుకున్నా కూడా మనని పర్మిషన్ అడుగుతుంది. సో ఇట్లా వస్తుందండి. ఫస్ట్ ఇవన్నీ ఉన్నాయా లేవో చూసుకోండి. తర్వాత ఈ ఈమెయిల్ నోటిఫికేషన్స్ ఇవన్నీ ఇవి కూడా ఇక్కడ ఈమెయిల్ నోటిఫికేషన్స్ ఉన్నాయి కదా, your family permissions అని చెప్పేసి ఉంది కదా, permission preferences, general product updates, YouTube premium update, creator update and announcement. ఇక్కడ దీన్ని ఎనేబుల్ చేశానండి. ఇక్కడ పర్మిషన్ ఉంది కదా, పర్మిషన్ కూడా నేను ఎనేబుల్ చేస్తున్నాను. ఎందుకంటే ఏమన్నా వీడియోస్ పెట్టినప్పుడు పిల్లల గురించి అండ్ ఏమన్నా యాక్టివిటీ గురించి అప్డేట్ కావాలనుకుంటే మనకు అప్డేట్ వస్తాయండి. తర్వాత ఇక్కడ send me email about family and product updates for YouTube or YouTube kids, అది ఓకే ఎనేబుల్ చేసేసుకున్నాను. ఇప్పుడు అన్నీ ఎనేబుల్ ఉన్నాయి. యూట్యూబ్ ప్రీమియం అప్డేట్స్ అంటే ఇది ఏమైనా మనీ కట్టేసి ప్రీమియంగా జాయిన్ కావచ్చు. కానీ ఇప్పుడు నేను మనీ కట్టి జాయిన్ కావట్లేదు కాబట్టి అది డిసేబుల్ చేసేసాను. ఇవన్నీ ఆన్లో ఉన్నాయో లేవో చూసుకోండి ఫస్ట్ నోటిఫికేషన్లో. మళ్ళీ ఏమన్నా ఉంటే మనకు నోటిఫికేషన్ ఈమెయిల్ ద్వారా వచ్చేస్తాయి, మనకు ఈమెయిల్ వస్తాయండి. మళ్ళీ ఈ yt studio open చేసినప్పుడు పైన స్క్రోలింగ్ కనబడుతుందండి. ఇది నోటిఫికేషన్ వచ్చింది, ఈ రకంగా చేయాలి. కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారంగా మనకు రూల్స్ ఉంటాయండి. ఆ రూల్స్ ఏంటిదో చెప్తాను రేపు వీడియోలో, మీరు చూడండి. ఇప్పుడు ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. మంచి ఇక్కడ ప్లేబ్యాక్ అండ్ పర్ఫార్మెన్స్, ఇక్కడ subtitle and closed captions, A1 settings, browsing ఉంది కదా. Info cards show in video info cards always show captions including auto generated captions when available. Subtitle close captions. ఇక్కడ AV1 settings auto recommended, prefer AV1 for SD, always prefer AV1. అది మనకు తెలియదు కాబట్టి మనం నేను చేయలేదు. Video previews will play when you hover over thumbnails, yes అని కొట్టేసాను. ఎందుకంటే thumbnails ప్రకారంగా మనం చేసుకుంటాం కదా, అది అడుగుతుంది. మళ్ళా ఇంకొకటి ఏంటిదంటే ఇక్కడ ప్రైవసీ, ప్రైవసీలా సబ్స్క్రిప్షన్స్ మీరు ప్రైవసీ ఉంచుకోవాలా వద్దా అని చెప్పేసి అడుగుతుంది. సో నాకు పబ్లిక్ కావాలి కాబట్టి నేను అదే డిజేబుల్ ఉంది, ఆల్మోస్ట్ ఎనేబుల్ చేసుకోలేదు. యాడ్స్ అండ్ యూట్యూబ్ ఏమైనా యాడ్స్ కోసం కావాలనుకున్న యాడ్స్ మీకు ఇప్పుడు యాడ్సెన్స్ ఉంటాయి కదా, మనీ ఎర్నింగ్ కోసం అని చెప్పేసి అది దాని గురించి అడుగుతుంది. ఏమన్నా Google for families help center, my ad center ఉంది కదా, ఇది ఆటోమేటిక్గా ఇది జనరేట్ అయిపోతాయండి. తర్వాత కనెక్టెడ్ యాప్స్, ఏమన్నా కనెక్టెడ్ యాప్స్ అంటే మనీ పెట్టి మీరు కొనుక్కొని చేయడం అంటే ఇలా ఈ యాప్స్ ఉంటాయండి. చాలా ఆప్షన్స్ ఉన్నాయి, యాప్స్ ఉంటాయండి. ఈ మనీ పే చేసి ఇవి కొనేసుకుంటే మీకు ఏమన్నా వాళ్ళు ఆ కంపెనీ వాళ్ళు మనల్ని రిక్రూట్మెంట్ చేసేసి మనకు అంటే వ్యూస్ బాగున్నాయి, సబ్స్క్రిప్షన్స్ బాగున్నాయి అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే మనకు మెయిల్ చేస్తారు. ఆ మెయిల్ మనకు మనం రిప్లై ఇస్తే వాళ్ళు ఓకే అనిపిస్తే వాళ్ళు మన కంటెంట్ వీడియోస్ మధ్యలోనే వాళ్ళు యాడ్స్ పంపిస్తూ ఉంటారు. ఆ యాడ్స్ మనకు అందరికీ చూసుకోవచ్చు. అందుకోసం అని చెప్పేసి ఇవి యాప్స్ ఉన్నాయండి కనెక్టెడ్. కానీ నేను చేసుకోలేదు, డబ్బులు పే చేయాలి, డబ్బులు చేయాలి. కనెక్టెడ్ కొట్టేస్తే మనకు మెయిల్ ద్వారా వెళ్ళిపోతే అది దాని ప్రాసెస్ ఉంటుంది, అది మనీ పే చేయాలి. కానీ ఇప్పుడు వద్దు, మీరు చేసుకుంటే చేసుకోవచ్చు అండి ఈ process. Billing and payments, quick purchase is disabled. You will be asked to verify your account for all YouTube purchase ఉంది, అది ఎనేబుల్ ఉంది, నేను ఎనేబుల్ పెట్టేసుకున్నాను. అడ్వాన్స్ సెట్టింగ్స్ ఉంది కదా, user ID, channel ID, move channel, delete channel ఉంది కదా, యూజర్ ఐడి ఇట్లా, ఛానల్ ఐడి ఇట్లా మన యూఆర్ఎల్ కోడ్స్ ఉంటాయి కదా, అవి అందులో కనబడతాయండి. మూవ్ ఇలా ప్రతి ఒక్కటి మనం ఉన్నాయో లేవో చూసుకోవాలండి కంపల్సరీగా. చూసుకొని కరెక్ట్గా నోటిఫికేషన్స్ అన్నీ మనకు ఓకే అనిపిస్తుందంటే మాత్రం మనకు వచ్చేస్తాయండి. ఛానల్ స్టేటస్ చూద్దామని, channel status and features direct YT స్టూడియోకి వెళ్ళిపోతుంది. చూసారా, డైరెక్ట్ వైటీ స్టూడియోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మనకు, 771 సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మీరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లస్ మీది కూడా సబ్స్క్రైబ్ చేస్తాను. నాకు కూడా మెయిల్ వస్తుంది. ఆ మెయిల్ ద్వారా మీది ఎవరెవరికి ఏం ఛానల్ ఉందో వాళ్ళకి నేను కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటాను. ఇట్లా ఓపెన్ అవుతుంది ఛానల్ వైటీ స్టూడియో మొత్తం మనకు. నేను దీని గురించి ఇంకో ఛానల్ చెప్తాను, ఇప్పటికైతే ఇది సరిపోతుంది. ఇందులో ఏ మనకు ఛానల్ పోస్ట్ చేసామంటే అందులో కూడా మనకు కామెంట్స్ ద్వారా, సబ్స్క్రైబ్ ద్వారా మనకు చాలా ఇంక్రీజ్ అవుతాయి, ఇంకా పెరిగిపోతూ ఉంటాయండి. నేను చెప్తాను అది ఎలాగోనండి, నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. ఓకే అండి, thank you అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.